Hello guys, welcome to my channel. ఈరోజు అయితే Manaandhrawala ఛానల్లో మనకి YouTube పెట్టే ముందు మనకి దానికి కావాల్సినవి ఏంటంటే అనేది చెప్తాను. ఈరోజు అయితే మన మెయిల్ ఐడి అనేది ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనకి YouTube ఛానల్ క్రియేట్ చేయడానికి అవుతుంది. సో మెయిన్లీ అయితే మన మొబైల్ అయితే ఉండాలండి. ఈ మొబైల్ లేకపోతే అవుతుందా? అవదు. సో మెయిన్ మొబైల్ ఉండాలి. తర్వాత మనకి ఆటోమేటిక్గా ఈమెయిల్, ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. సో ఈ మూడింటికే డిపెండ్ అయ్యి మన YouTube ఛానల్ ఎలా ఏ విధంగా క్రియేట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కంటెంట్ ఏం పెడతాం అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలుసుకోవాల్సిందంటే ఇంట్లో అయితే కుకింగ్ పెట్టుకోవచ్చు, లైఫ్ స్టైల్, మన డైలీ రొటీన్స్, ఇవన్నీ అయితే ఒక కేటగిరీ అయితే పెట్టుకోవచ్చు. మనకు లేదంటే బయట ట్రావెలింగ్ అలాంటివి కానీ, బయట ఫిలిమ్స్, యానిమేషన్ కానీ, లేకపోతే గేమ్స్ కానీ, టెక్ కానీ, మొబైల్ గురించి చెప్పడం కానీ, ఇలాంటివి కొన్ని చాలా కేటగిరీస్ ఉంటాయి. అందులో మీరు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అయిపోవాలన్నమాట. సో ఇంకో రెండో పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే మన YouTube ఛానల్లోనూ మనకి నా YouTube ఛానల్ మీకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మన ఆంధ్ర వాళ్ళ ఛానల్లో నేను ఏం చేశాను ఏంటని దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోయినా కూడా అయిపోతుంది. మీరు అనుకోవచ్చు నీ వీడియోస్ ఏం వ్యూస్ ఏం రాలేదంటే చెప్తాను చూడండి, నేను పెట్టి 3 నెలలు 4 నెలలు కూడా అవ్వలేదు. సో టైం పడుతుంది. మనం పెట్టే కొలది మన జనాలకు నచ్చాలి కదా, మనం పెట్టిన వెంటనే నచ్చాలనే లేదు కదా. సో అలాగ అప్డేట్ అవుతూనే ఉంటాం. అలాగే నాలాగా మీరు కూడా ఉన్నారు కాబట్టి నేను చెప్తూనే ఉన్నాను. ఇంకోటి, YouTube ఛానల్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెంట్ ఉండాలి. తర్వాత thumbnail కరెక్ట్గా, టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్, ఈ మూడిటివన్నీ అవగాహన చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి ఎలా ఏంటి ప్రతిదీ కూడా తెలుసుకుంటేనే మీకు YouTube పెట్టే అవగాహన వచ్చిన తర్వాత మీ YouTube ఛానల్ పెడితే త్వరగా మీకు ఏ విధంగా ఎలా పెట్టాలో మీకు తెలుసుంటే ఈజీగా మనకి YouTube ఛానల్ ముందుకెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. నా వ్లాగ్ వీడియో కొంతవరకు నేను ఎలా పెడుతున్నాను, నేను ఎలా thumbnail ఏంటి అనేది నేను ఇప్పుడిప్పుడే అప్డేట్ అవుతున్నాను కాబట్టి నా ద్వారా మీరు తెలుసుకోవాలంటే ఫాలో అవ్వచ్చు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పు చేస్తుంటే కామెంట్ చేయండి, లేదు నేను బాగున్నాయంటే కామెంట్ చేయండి. సో ఇదైతే నేను చెప్పాల్సింది. కానీ ఒకటే చెప్తున్నాను అంటే కంటెంట్ ఉంటేనే కేటగిరీ బట్టి మనం ముందుకెళ్ళగలము. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లోనే మనకి ఈ కేటగిరీ ఏ కేటగిరీ పెట్టుకుంటే మనకి YouTube ఛానల్ ముందుకెళ్ళే అవకాశం ఉంటుందంటే entertainment, comedy and films and ఎక్కువగా మనకి సెలబ్రిటీ వాళ్ళకైతే బ్లాగ్ వీడియో అయితే మంచిగా ఉంటుంది, కానీ మనం కూడా బాగుంటుంది. కుకింగ్, మనం చేసే వంటలు కానీ, అలాగే మనం తినే ఫుడ్ కానీ ఏదైనా చేయొచ్చండి. బట్ ఏంటంటే కరెక్ట్గా చేయాలి. మనకి అవతల వాళ్ళకి, పబ్లిక్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మంచిగా వాళ్ళకి ఉపయోగపడే. ఓకేనా ఫ్రెండ్? సో ఈ వీడియో మీకు నేను చెప్పిన ప్రతిదీ మీకు అర్థమైనట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. Manaandhrawala ఛానల్ మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? So please like me.